Welcome to K+ News Kadapa. ఈరోజు పీస్ ఇస్లామిక్ ఇంటర్నేషనల్ స్కూల్లో ఫుడ్ ఫెస్టివల్ జరుగుతున్న సందర్భంగా ఎంఈఓ గారు హాజరయ్యారు. ఈ కార్యక్రమం గురించి ఎంఈఓ గారు, ఆయనతో పాటు స్కూల్ కరస్పాండెంట్ గౌస్పీర్ గారు మాట్లాడతారు. ఎలా ఉంది sir food festival?
Thank you. Food festival అనేది చాలా బాగా అరేంజ్ చేశారు మేనేజ్మెంట్ వారు. వారికి మరియు వారి స్టాఫ్ కూడా ధన్యవాదాలు. ఇక్కడ నన్ను పిలవడం అనేది చాలా హ్యాపీగా ఉంది. ఈ పిల్లలు ఫస్ట్ క్లాస్ నుంచి 10th వరకు ఇన్వాల్వ్ అయినారు. చిన్న పిల్లల నుంచి పెద్ద పిల్లల వరకు అందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు. మరి దీని ముఖ్య విషయం ఏమంటే South Indian dishes, North Indian dishes and ఇంకా ఇంటర్నేషనల్ అరేబియన్ కూడా ఇవి తయారు చేసుకొచ్చారు. దీనివల్ల మన స్టేట్స్, మన డిస్ట్రిక్ట్, స్టేటు, అదర్ స్టేట్సే కాకుండా ఇతర కంట్రీస్లో ఉన్న కల్చర్స్, ఫుడ్ సంబంధించిన విషయాలన్నీ కూడా పిల్లలు బాగా నేర్చుకుంటారు. మరి ఫుడ్డే జీవనాధారం కాబట్టి ఫుడ్ని ఏ విధంగా తీసుకోవాలనేది కూడా పిల్లలకు తెలియజెప్పడం అనేది చాలా గొప్ప విషయం. దానికి మేనేజ్మెంట్ వారిని అభినందిస్తున్నాను. Thank you.
అలాగే ఫుడ్ అక్కడ టేస్ట్ చేశారు కదా సార్, పిల్లలు ఎలా చేశారు, ఏం కదా?
చాలా బాగుంది, చాలా బాగుంది. పిల్లలు ఆ లెవెల్కి తీసుకురావడం అనేది చాలా గొప్ప విషయం. అది కల్చర్. పిల్లలు పేరెంట్స్ ఇంట్లో ఏ విధంగా కష్టపడి చేస్తారనేది కూడా వీళ్ళు ప్రత్యక్షంగా చూసి తెలుసుకున్నారు. దానికి మేనేజ్మెంట్ వారికి ఆ అవకాశం ఇచ్చినందుకు కూడా నేను ధన్యవాదాలు తెలుపుతున్నాను. Thank you.
Thank you sir. Gouspir గారు, మీరు చెప్పండి, మీరు ఈ కార్యక్రమం చేయడానికి ముఖ్య ఉద్దేశం?
మామూలుగా స్పోర్ట్స్ అనేది, యాన్యువల్ డే అనేది రెగ్యులర్. కానీ పిల్లలకు వాళ్ళ తల్లిదండ్రులకు, ముఖ్యంగా తల్లి ఇంట్లో ఏ విధంగా వంట చేయడంలో ఎంత కష్టపడుతున్నారు, దాంట్లో ఉండే కష్టం ఏంటి, అసలు ఏ విధంగా ఆ వంట అనేది అవుతుందనేది వీళ్ళు ప్రాక్టికల్ వీళ్ళు ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళ పేరెంట్స్తో వర్క్ చేస్తే వాళ్ళ తల్లి శ్రమ అనేది ఒకటి తెలుస్తుంది. రెండోది వచ్చేసి రాబోయే సమయంలో కూడా, రాబోయే కాలంలో కూడా వాళ్ళకు కూడా ఇంట్రెస్ట్ వస్తుంది. ఇప్పుడు నెక్స్ట్ ఇయర్ మనం చేసినప్పుడు ఈ ప్రోగ్రామ్ వాళ్ళు అంతవరకు ఒకటి రెండు వంటలు నేర్చుకుంటారు. మళ్ళీ ఇంకో సంవత్సరం చేసినప్పుడు ఇంకా ఒకటి రెండు వంటలు, ఆ విధంగా వంటలు అనేటివి పిల్లలకు ఇంట్లో అలవాటు అవుతాయి. ఈ నవేడేస్ ఏమైందంటే బయట ఫుడ్ తినడం వల్ల అనేక అనారోగ్యాలకు పిల్లలకు ఆరోగ్యం అంతా పాడవుతుంది. సో పిల్లలకు ఇప్పటి నుంచే ఇంట్లో వండడం అనేది చాలా ఇంపార్టెంట్ అనేది వాళ్ళకు తెలియాలనే ఉద్దేశంతో, ఆ హ్యాబిట్ అనేది వాళ్ళలో తేవాలనే ఉద్దేశంతో ఇది ఒక ఇన్నోవేటివ్ ప్రాజెక్ట్ లాగా, అంటే రెగ్యులర్గా చేస్తూనే ఉంటారు కానీ కొనుక్కొని వచ్చి పెట్టడం కాదు, వాళ్ళు తయారు చేసి రావాలనేది మనం ఇక్కడ పిల్లలను చెప్పినాం. వాళ్ళు పిల్లలు తల్లిదండ్రులతో కలిసి ఉత్సాహంగా పాల్గొని వాళ్ళు మంచి మంచి ఐటమ్స్, రకరకాల ఐటమ్స్ థీమ్ని బట్టి ఒక్కొక్క క్లాస్కి ఒక్కొక్క థీమ్ ఇచ్చి మనం వెజ్జా, బిర్యానీ, లేకపోతే స్నాక్స్ అవి ఆ విధంగా ఇస్తే అందరూ బాగా చేయడం జరిగింది. సో ఇక మీదట వాళ్ళు ఇంకా వంట మీద ఇంట్రెస్ట్ అనేది వస్తుంది. ఎందుకంటే కోటి విద్యలు కూటి కోసమే అనేసి ఎంత మనం పెద్దగా ఎదిగినా రేపు వంట వండడం తెలియకుండా బయట ఫుడ్ తిని ఆరోగ్యం పాడవడం అనేది అది చాలా దురదృష్టకరం. అటువంటిది కాకూడదనే ఉద్దేశంతోనే పిల్లలకు వంటకాల్లో పంపాలని మనం ఈ ప్రయత్నం చేసినాం. Thank you.
అలాగే మీకు ఇష్టమైన వంటలు ఏవి సార్?
పిల్లలు వెజ్ లాలీపాప్ అనేది చాలా బాగా చేసినారు. అందులో ఇంకొకటి బీట్రూట్ బాల్ అనేది బాగా చేసినారు. ఆ విధంగా చాలా అన్ని వంటలు బాగానే ఉన్నాయి. ఒకటి చెప్తే ఇంకో పిల్లలు బాధపడతారు.